పేరుతో మొదలవుతుంది. ఒక చేత్తో పైసలిచ్చి మరో చేత్తో నోట్ల కట్టలను లాక్కుంటుంది. తర్వాత ఆర్థికంగా పీకల్లోతు నష్టాల్లో ముంచుతుంది. చివరాఖరకు నిండు ప్రాణాలను బలి తీసుకుంటుంది. అదే ఆన్లైన్ బెట్టింగ్ మహమ్మారి. ఈ రాక్షస క్రీడకు ఇక మీదట ఫుల్ స్టాప్ పడ్డట్టే. ఆ దిశగా తొలి అడుగు వేసింది మోడీ సర్కార్. కానీ వేల కోట్ల సైజు ఉన్న ఆన్లైన్ బెట్టింగ్ సామ్రాజ్యం అంత ఈజీగా డమలవుతుందా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఆన్లైన్ బెట్టింగ్ జాడ్యం ఇదొక అంతులేని విషాదాల పరంపర. యువతను కమ్మేస్తుంది, తర్వాత కుమ్మేస్తుంది. ఒక్క తెలంగాణలోనే కేవలం నెల రోజుల్లో 7 బలవన్మరణాలకు దారితీసింది. ఆర్థికంగా చితికిపోయి ఇంకా లక్షలాది కుటుంబాలు ఆర్థికంగా కుప్పకూలి అప్పుల పాలై మానసిక ఒత్తిడి భరించలేక కుమిలిపోతున్నాయి. గేమింగ్ యాప్స్ ను ప్రమోట్ చేస్తున్న సెలబ్రిటీలు, యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్లపై తెలంగాణ పోలీస్ శాఖ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసులు పెట్టి దర్యాప్తులు జరుపుతున్నాయి. ఒక్క పంజాగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలోనే 11 మంది తెలుగు యూట్యూబర్లపై గేమింగ్ యాక్ట్ కింద బుక్ అయ్యారు. కానీ ఇదంతా తాత్కాలికం. ఇప్పుడు శాశ్వత ప్రాతిపదికన గేమింగ్ యాప్స్ కు చెక్ పెట్టబోతోంది మోడీ సర్కార్. ఆన్లైన్ లో బెట్టింగ్ ను నేరంగా పరిగణిస్తూ ఆన్లైన్ గేమింగ్ బిల్లును బుధవారం లోక్సభలో ప్రవేశపెట్టి ఆమోదం తీసుకుంది కేంద్ర ప్రభుత్వం. ఆన్లైన్ గేమింగ్ తో యువతలో వ్యసనం, ఆర్థిక నష్టాలు, మానసిక సమస్యలు, అవి మితిమీరితే ఆత్మహత్యల దాకా దారితీస్తాయని కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది. అందుకే promotion and regulation of online gaming bill అని అమల్లోకి తీసుకొస్తోంది. Online betting, gambling, fantasy sports, rummy, poker వంటి గేమ్స్ పూర్తిగా నిషేధం. యువతను, పేద మధ్యతరగతి కుటుంబాలను ఆర్థిక, మానసిక, సామాజిక ముప్పుల నుంచి రక్షించడం, ఈ స్పోర్ట్స్, సోషల్ గేమ్స్ ను ప్రోత్సహించడం. కొత్త చట్టం అమల్లోకి వచ్చాక ఈ స్పోర్ట్స్ కి అధికారిక గుర్తింపు లభిస్తుంది. ఈ స్పోర్ట్స్ అంటే బెట్టింగ్ తో ప్రమేయం లేకుండా నైపుణ్యం ఆధారంగా వర్చువల్ గా ఆడే పూర్తి చట్టబద్ధమైన ఎలక్ట్రానిక్ గేమ్స్. వీటికి మాత్రమే ఎంకరేజ్ చేయాలని సంకల్పించింది కేంద్ర ప్రభుత్వం. ఈ స్పోర్ట్స్ లో ఎటువంటి ఆర్థిక లావాదేవీలకు చోటు ఉండదు. వీటి కోసం శిక్షణా కేంద్రాలు, అకాడమీలు, పరిశోధనా కేంద్రాలు ఏర్పాటు అవుతాయి. ఆన్లైన్ గేమ్స్ కి ప్రత్యామ్నాయంగా సామాజిక విలువలతో కూడిన క్రీడల అభివృద్ధికి సైతం ప్రభుత్వం నుంచి మద్దతు దొరుకుతుంది. అటు ఆన్లైన్ మనీ గేమ్స్ కి సంబంధించి ప్రకటనలు, లావాదేవీలు అన్ని ఆగిపోతాయి. వాటికి సంబంధించిన పేటెంట్ సిస్టమ్స్ బ్లాక్ అవుతాయి. ఇక మీదట ఎవరైనా ఆన్లైన్ గేమ్స్ ని ఆన్లైన్ మనీ గేమింగ్ సర్వీసెస్ నిర్వహిస్తే 3 ఏళ్ల జైలు శిక్ష, కోటి రూపాయల జరిమానా విధిస్తారు. ప్రత్యక్షంగా గానీ పరోక్షంగా గానీ ఆన్లైన్ గేమింగ్ యాప్స్ ను ప్రమోట్ చేస్తే 2 ఏళ్ల జైలు, 50 లక్షల రూపాయల వరకు జరిమానా తప్పదు. ఆన్లైన్ గేమింగ్ కార్యకలాపాలకు సంబంధించిన లావాదేవీలకు సహకరిస్తే బ్యాంక్ యాజమాన్యాలపై కూడా నాన్ బెయిలబుల్ కేసులు నమోదు అవుతాయి. దాదాపు ఇటువంటి శిక్షలే వర్తిస్తాయి. ఆన్లైన్ గేమింగ్ పై ఫిర్యాదులను పరిష్కరించడానికి, నియంత్రణ కోసం రూల్ బుల్ రాయడానికి జాతీయ స్థాయిలో గేమింగ్ అథారిటీని ఏర్పాటు చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఆన్లైన్ గేమింగ్ అంటే ఆషామాషీ కాదు. 25,000 కోట్ల సైజు ఉన్న బడా పరిశ్రమ ఇది. పార్లమెంట్ ఆమోదించిన ఈ బిల్లు అమల్లోకి వస్తే Dream 11, My 11 Circle, WinZO లాంటి బడా సైజ్ గేమింగ్ కంపెనీలు సైతం తీవ్రంగా ప్రభావితమవుతాయి. క్రికెట్ ఇండస్ట్రీకి భారీగా రెవెన్యూ తగ్గిపోతుంది. 2 లక్షల మంది వరకు ఉపాధిని కోల్పోతారు. All India gaming federation, AIGF లాంటి సంస్థలు ఈ బిల్లును మరణశాసనంగా భావిస్తున్నాయి. అటు డిజిటల్ ఆర్థిక వ్యవస్థపై కూడా ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది.
లైసెన్స్ ఉన్న గేమింగ్ కంపెనీలు మూతపడితే ఇల్లీగల్ ఆపరేటర్లు పుట్టుకొచ్చి దొడ్డిదారుల బెట్టింగ్ యాప్లను జనంలోకి తీసుకొచ్చి ప్రమాదం ఉంది. ఇన్నేసి హెచ్చరికలున్నా ఖాతరు చేయలేదు మోడీ సర్కార్. ఉక్కుపాదం తప్పదని తేల్చి పారేసింది.